నెల్సన్ అనౌన్స్మెంట్ ఎప్పుడు ఉండొచ్చు సార్?
ఇంకా హీరో ఫైనల్ అవ్వాలి, హీరో ఫైనల్ అవగానే చెప్తా.
హీరో పేరే వినిపిస్తుంది కదా సార్.
హీరో మీకు వినిపించవచ్చు, నేను నెల్సన్ గారు సినిమా చేయడం కన్ఫర్మ్ అయింది నెక్స్ట్ ఇయర్. హీరో ఎవరు అనేది కన్ఫర్మ్ చేయాలి ఇంకా.
హారిక గారు.
ఓకే, ఒక్క నిమిషం.
మేడం, అంటే ఫుల్ ఫ్లెడ్జెడ్గా ఈ సినిమాకి ప్రొడ్యూసర్గా టర్న్అవుట్ అయ్యారు. సో మీ టేస్ట్ ఆఫ్ ఫిల్మ్స్ ఎలా ఉండబోతున్నాయి? అంటే మ్యాడ్ చూస్తే హిలేరియస్ ఎంటర్టైన్మెంట్ కనిపిస్తుంది. మీ taste of films, me story line pick చేసే విధానం ఏంటి?
ఓకే, ఇప్పుడు నా ఫస్ట్ ఫిలిం మ్యాడ్, ఇప్పుడు మ్యాడ్ టూ చాలా కామెడీ జానరాలో తీసాను. And I want to experiment more, listen to more scripts. I personally would want to produce a fantasy film next. So yeah, that's about it. I'd want to listen to more scripts and ఇంకా వేరే జానరాస్ కూడా ట్రై చేసి జనాలు ఎంటర్టైన్ చేయాలనేది గోల్ మాది. యా.
Next, yeah, please.
Okay, Vamsi గారు, ఇక్కడ లాస్ట్ సమ్మర్కి డీజే టిల్లు స్క్వేర్ వచ్చింది, ఈసారి మ్యాడ్ స్క్వేర్. ప్రతి సమ్మర్కి మీ బ్యానర్ నుంచి ఒక ఎంటర్టైనర్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఇక్కడి నుంచి.
చూస్తే హై స్కేల్ పెద్ద సినిమాలు చూస్తున్నారు, పెద్ద హీరోలువి జానర్ కైండ్ ఆఫ్, లేదంటే మంచి కామెడీ సినిమా చూస్తున్నారు కదా. అందుకని వీటిల్లో ఏదన్నా ఎక్స్ప్లోర్ చేసుకుంటే బెటర్ కదా.
నేను కూడా. సార్
అందుకని కామెడీ సినిమాల మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేద్దామని.
వంశీ గారు, పెద్ద సినిమాలు చేయడంలో తృప్తి ఉంటుందా?
టిల్లు క్యూబ్ నెక్స్ట్ సమ్మర్
ఇలాంటి మ్యాడ్ స్క్వేర్ లాంటి చిన్న సినిమాలు చేయడంలో తృప్తి ఉందా? ఏది ఛాలెంజింగ్గా ఉంది? ఏది ఎంజాయ్ చేస్తారు?
మా టీవీ వాళ్ళు ఫోన్ చేసి ఏది శాటిలైట్ అడిగి కొంటారో ఆ సినిమాలు తీస్తే తృప్తి ఎక్కువ ఉంటుంది. మేము ఫోన్ చేసి మా శాటిలైట్ కొనండి అడగకుండా వాళ్ళే ఫోన్ చేసి మా మీకు శాటిలైట్ కావాలంటే నేను అడిగే సినిమాలు తీస్తే బెటర్ అని.
అదే నెక్స్ట్ సమ్మర్కి టిల్లు క్యూబ్ వచ్చే అవకాశం ఉందా వంశీ గారు? ఎట్లా?
లేదు లేదు, నెక్స్ట్ సమ్మర్కి సిద్ధు నేను వేరే జానర్ సినిమా చేస్తున్నాం, అది వస్తుంది నెక్స్ట్ సమ్మర్కి.
ఓకే.
విష్ణు గారు. హాయ్ అండి. This is Rani from Telugu seventy ma'am here.
Hello ma'am.
Yeah yeah hi. టీజర్లో చూస్తే ఓకే బాయ్ అనేది ఎంత ట్రెండ్ అయిందో, ఇప్పుడు మీరు అమ్మాయిలతోనే మాట్లాడతాను అని అంటున్నారు.
అవును.
అందుకే కదండి మీరు అడిగారు ఈసారి.
అదే కదా ఫస్ట్ అమ్మాయి క్వశ్చనే విష్ణు గారు.
యెస్. అందుకే ఆయన్నే అడుగుతున్నాను.
మ్యామ్.
ఆహ్, ఆహ్, ఏంటి ఆ డైలాగ్‌కి డెసిషన్ ఎందుకు తీసుకున్నారు? ఓన్లీ అమ్మాయితోనే మాట్లాడతాను అని.
ఆహ్, దాని గురించి మీరు రెండు వందల యాభై పెట్టి టికెట్ తీసుకుంటే యాక్చువల్లీ నాకు కూడా గుర్తులేదు ఆనెస్ట్‌లీ. ఆహ్, ఆహ్, బట్ అట్‌లీస్ట్ టీజర్‌కి ఇది అంత మంచి రెస్పాన్స్ వచ్చింది కాబట్టి they apparently they try to put it in trailer.
ఆహ్, ఇంకా ఎన్ని డైలాగ్స్ ఉండొచ్చు బాయ్ అనే డైలాగ్‌తో?
It's చాలా బాగుంది. చాలా చాలా ఎక్కువున్నాయండి.
ఇంకా చాలా అటాచ్ చేశారా?
అదే అదే. ఓహ్! బాయి మీద చాలా చాలా ఉన్నాయండి.
ఆ!
Actually yeah!
Yeah! Shobhan.
Hi అండి.
Yeah! Hi. ఆహ్, హిలేరియస్ రెస్పాన్స్ వస్తుంది ఎక్కడ చూసుకున్నా సరే. వన్స్ మ్యాడ్ స్క్వేర్ తర్వాత ఆహ్, రెస్పాన్స్ అనేది ఏ విధంగా ఉంటుందో ముందే ఆహ్, ఊహించేస్తున్నారు అందరూ. సో, మీకు ఎలా అనిపిస్తుంది ఈ ఎక్స్‌పీరియన్స్ అనేది? ఇంతగా రిసీవ్ చేసుకోవడం అనేది not an easy thing. So, మీ ఆహ్, ఎలా అనిపిస్తుంది?
బావుందండి. అంటే ఆహ్, బావుంది.
అంటే అంతేనండి. అంతకంటే ఇంకేం చెప్తాం? We just happy. ఫస్ట్‌ది హిట్ అయినప్పుడే చాలా హ్యాపీ కదా!
అయ్యో!
సెకండ్‌ది ఇంకొంచెం ఎంటర్‌టైన్ చేయొచ్చని కాన్ఫిడెన్స్ ఉంది అంతే.
అండ్ ఆహ్, రెస్పాన్స్ కూడా పెరుగుతది కదా నెక్స్ట్ ఫిల్మ్స్‌కి.
ఆహ్
సో, ఒకటి ఒకటి హిట్ అనేది ఆహ్, ఆ హిట్ స్కేల్ పెరుగుతున్నంతకి నెక్స్ట్‌కి ఇంకా మనకి మన మీద ఆడియన్స్‌కి కూడా వాళ్ళ ఎక్స్‌పెక్టేషన్స్ ఎక్కువుంటాయి.
యాహ్! యాహ్! అవునవును. అవునవును. డెఫినెట్‌లీ అండి.
సో, నెక్స్ట్ ఫిల్మ్‌కి మీరు ఎలాంటి ఇదిగా ఉండబోతున్నారు?
ప్రస్తుతానికి అంత ఆలోచించలేదండి. జస్ట్ సినిమా ఎక్కడ పడితే అక్కడ పుష్ చేయాలి. మేము కనపడాలి. సినిమా చూడాలి అందరూ అంతే. ప్రస్తుతానికి అక్కడ ఆపేసామండి థాట్. ఆ థాట్స్ అన్నీ వస్తే కొంచెం యాంగ్జైటీ వస్తదని ట్రై చేస్తున్నాం అవాయిడ్ చేయడానికి.
All the best.
Thank you.
Ram Nitin గారు.